శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి మీ సొంతం కావాలంటే ఈరోజు రాత్రి రహస్యంగా కుంకుమ నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేయడం చాలు. తప్పకుండా మీ కోరుకున్న వ్యక్తి తప్పకుండా మీరు ఖచ్చితంగా మీకు 100కి 100% మీ వశమయ్యే తీరుతారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిహారం అనండి. మీరు అంటే ఈ పరిహారం ఏంటంటే, మీకు ఇష్టమైన వాళ్ళు మొండిగా ఉండి పట్టించుకోపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా సరే మీ ఇష్టమైన వాళ్ళ కోసం మీరు ఈ పరిహారం అనేది చాలా బాగా యూస్ అవుతుంది. కాబట్టి ఇప్పటి రోజుల్లో పరిహారం కాదండి, వెనకటి రోజుల్లోనే ఉన్నటువంటి పరిహారం అనమాట. ఇది చాలా మంచి పవర్ఫుల్ అయినటువంటి పరిహారం కాబట్టి కొంతమంది మొండిగా పట్టించుకున్న వాళ్ళు ఉంటారు. ప్రేమించిన వాళ్ళు దూరం పెట్టడం, భార్యాభర్తలు విడిపోవడం, ఇలాంటి వారు మళ్ళీ తిరిగి కలవాలనుకుంటే ఈ పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి ఇది పరిహారం అనమాట. చాలామంది కూడా ఇద్దరు ప్రేమికులు ప్రేమించి ఏదో చిన్న చిన్న గొడవలు కారణాల వల్ల విడిపోతూ ఉంటారనమాట. అటువంటి వారందరికీ కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కుంకుమ ఏంటంటే చాలా అంటే చాలా శక్తివంతమైనది. భార్యాభర్తల బంధం బలంగా ఉండాలంటే కుంకుమ అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. పెళ్ళైన స్త్రీలు ఏ స్త్రీలైనా సరే నుదుటిన కుంకుమ పెట్టుకుంటారో, అంటే పాపిట్లో కుంకుమ పెట్టుకుంటారో వారి కోరుకున్న బంధం అనేది 10 కాలాల పాటు చల్లగా ఉంటుందన్నమాట. అటువంటి శక్తివంతమైనటువంటి కుంకుమకు ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆ కుంకుమని ఈ రోజు కుంకుమ నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. ఈ రోజు రహస్యంగా చిన్న పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారు. అలాగే మీకు ఆర్థిక కష్టాలు వస్తున్నాయని దిగులు పడేవారు చక్కగా మీరేం చేస్తారంటే కుంకుమ నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుందని మన శాస్త్రాల్లో పండితులు చెప్తున్నారు. అయితే ఈరోజు రాత్రి రహస్యంగా రాత్రి 12 లోపు పడుకునేటప్పుడు మీరు కుంకుమ నీళ్ళతో ఏ పరిహారం చేస్తే మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారో ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఆ గాజు గ్లాసులో వాటర్ని పోసి ఒక స్పూన్ కుంకుమ వేయండి. ఇప్పుడు కుంకుమ నీళ్ళు మనకి రెడీ అవుతాయి కదా, ఆ కుంకుమ నీళ్ళలో చిటికెడంత పసుపును కూడా వేయండి.
ఎందుకంటే కుంకుమ అనేది మహాశక్తివంతమైనది. కుంకుమకి మన కష్టాలు తొలగించే శక్తి ఉంటుంది. కుంకుమతో పరిహారాలు చేస్తే మన జీవితాలే మారిపోతాయి. అందుకే అతి శక్తివంతమైన కుంకుమలో చిటికెడు పసుపు కూడా కలిపితే దాని శక్తి మరింత పెరుగుతుంది కనుక కుంకుమ నీటిలో చిటికెడు పసుపును కూడా కలపండి. ఆ తర్వాత 5 మిరియాలు తీసుకోండి. ఎందుకంటే మిరియాలు కూడా చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి మిరియాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. మిరియాలు మనకుండేటటువంటి కష్టాలు సమస్యలు తొలగించేలా చేస్తాయి కాబట్టి మీరు కోరుకున్న వ్యక్తి యొక్క మనసు మార్చి మీ జీవితాన్ని మార్చేస్తాయి కాబట్టి 5 మిరియాలు తీసుకుని వాటిని మెత్తగా పొడిలాగా చితక్కొట్టిన తర్వాత ఆ మిరియాల పొడిని కుంకుమ నీటిలో కలపండి. ఇలా కుంకుమ నీళ్ళు రెడీ చేసుకున్న తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు అంటే మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. ఇలా వచ్చి మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకొని మీరు కోరుకున్న వ్యక్తి మీతో ఉన్నట్లుగా, సంతోషంగా ఉన్నట్లుగా, మళ్ళీ ఇదివరకట్లా ఆనందంగా మీరు కలిసిమెలిసి జీవిస్తున్నట్లుగా ఊహించుకోండి. అలా ఊహించుకొని మీకు మీరుగా ఈ యొక్క దిష్టిని తీసుకోండి. ఎందుకంటే మనకుండేటటువంటి సగం కష్టాలకి సమస్యలకి కారణం ఏంటంటే మనకుండేటటువంటి దిష్టి దోషాలే కదా. కాబట్టి ఈ కుంకుమ గ్లాసు నీటితో మీరేం చేస్తారంటే మీకు మీరుగా 11 సార్లు సవ్య దిశలో, 11 సార్లు అపసవ్య దిశలో మీరు తీసుకోవాలన్నమాట. ఇలా దిష్టిని తీసుకుని వెళ్ళి మీరేం చేస్తారంటే అంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వెళ్ళి ఆ గ్లాస్తో వాటర్ని పోసి వచ్చేయండి. అలా శుభ్రంగా గ్లాస్ కడుక్కొని అలాగే కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని మీ ఇంటికి వచ్చేయండి. ఇలా చేసుకున్నట్లయితే ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తిని మనసులో తలుచుకుని కుంకుమ నీటితో ఈ పరిహారం చేస్తారో వారు తప్పకుండా మీ వశమవుతారనమాట. ఎన్ని గొడవలున్నా ఎన్ని సమస్యలున్నా సరే మిమ్మల్ని అర్థం చేసుకుని ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది 100కి 100% జరిగి తీరుతుందండి. ఇది చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.